దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవాని హత్తుకొనుడి. యెహోవాని హత్తుకొని ఉండవలెనట. ఎందుకు హత్తుకొని ఉండవలెను? హత్తుకొని ఉండడం వలన కలిగేటటువంటి ఆశీర్వాదం ఏంటి? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. ఏమండి, ఆయన్ని హత్తుకొని ఉండవలెనట. ఎలా ఉండాలంట అంటే, మీ దేవుడైన యెహోవాకు లోబడాలట. ఫస్ట్ ఆయనకి భయపడాలంట. ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను మనము సేవించే వారిగా ఉండాలట. అలా ఆయనను మనము హత్తుకొని ఉండవలెను. ఈ రీతిగా ఆయనకు లోబడి ఆయన మాట విని ఆయన మాటలకు భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాటల్ని ఆయన ఆజ్ఞలను సేవించి ఆయనని హత్తుకొని ఉన్నట్లయితే నీ జీవితంలో అద్భుతం చూస్తావు, నీ కుటుంబంలో అద్భుతం చూస్తావు. ఏంటి ఆ అద్భుతము? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 28వ వచనము. ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. దేవుని యొక్క మాటని విని ఆయన ఆజ్ఞలని అనుసరించి నడుచుకుంటూ ఆయన మాటలు సేవిస్తూ ఆయనకు భయపడి ఆయనకు లోబడి ఆయనను హత్తుకున్నట్లయితే ఎవరి వలన భయము లేకుండా వారు సురక్షితంగా ఉంటారట. ఎవరి భయము అనేది మీకుండదు దేవుని బిడ్డలారా, క్షేమముగా మీరు ఉంటారు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తోంది. అంతేకాకుండా మీరు అడుగు పెట్టు ప్రతి స్థలము కూడా మీదగును. అవును దేవుని బిడ్డలారా, జాబ్ కావాలని వెళ్తూ ఉన్నావా? ఆ స్థలం కొనుక్కోవాలని వెళ్తూ ఉన్నావా? ఆ పొలము కొనుక్కోవాలని వెళ్తున్నావా? సంబంధం చూడాలని వెళ్తూ ఉన్నావా? నీ ట్రీట్మెంట్ కోసం వెళ్తూ ఉన్నావా? ఈ ఇల్లు కొనుక్కోవాలని వెళ్తున్నావా? దేని నిమిత్తమై నువ్వు వెళ్తున్నావో దేవుని మాటను విని దాని ప్రకారముగా నువ్వు లోబడి ఆయనకు భయపడి నువ్వు జీవిస్తూ ఆయనను హత్తుకొని నువ్వు బయటకు బయలుదేరినావంటే నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలము కూడా నీ దగుతుందని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. ఎవని యొక్క భయమైనను కూడా నీకు ఉండదు, నువ్వు సురక్షితముగా ఉంటావు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. అందుకు ఆయనని నీవు హత్తుకొని ఉండవలెను, ఆయన మాటను వినవలెను, ఆయన ఆజ్ఞలు అనుసరించి నువ్వు ప్రవర్తించాలి దేవుని బిడ్డలారా. ఆయనకే నువ్వు భయపడాలి దేవుని బిడ్డలారా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 4వ వచనం, మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. ఏంటంటండి? మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ కూడా నేటి వరకు సజీవంగానే ఉన్నారట దేవుని బిడ్డలారా. ఆ కుటుంబములో మరణం అనేది లేదు, ఆ కుటుంబములో అనారోగ్య పరిస్థితి లేదు, అప్పుల బాధ లేదు, ఆర్థిక పరిస్థితి లేదు, సమృద్ధి కలిగినటువంటి పరిస్థితి, సంతోషకరమైన పరిస్థితి, సమాధానకరమైన పరిస్థితి, సురక్షితముగా ఉండే పరిస్థితి, ఎవరికి కూడా భయపడనటువంటి పరిస్థితి దేవుని నువ్వు హత్తుకొనడము వలన నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో కలుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకే మాట ఉంది కదా, భయపడుట వలన మనుషులకి ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. యెహోవాని హత్తుకో, యెహోవా ఆజ్ఞలను బట్టి ఆయన మాటకు లోబడి భయపడి ఆయన నువ్వు హత్తుకొని ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, భయపడుట వలన మనుషులకి ఉరి వస్తుంది. కానీ దేవుణ్ణి హత్తుకొని దేవుణ్ణి నమ్మి ఆయన మాటకి లోబడి జీవించడం వలన ఆ వారే కానీ వారి కుటుంబమే కానీ సురక్షితముగా ఉంటుంది అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అదే కాకుండా వాక్యం ఈ రీతిగా ఉంది దేవుని బిడ్డలారా. యెహోషువ 23వ అధ్యాయము 9వ వచనం, యెహోవా బలము గల గొప్ప జనములను మీ ఎదుట నుండి కొట్టివేసి ఉన్నాడు, మీ ఎదుట నేటి వరకును ఏ మనుషుడు నిలిచి ఉండా లేదు. నీకు హాని చేసేటటువంటి వారు ఎవరు కూడా నీ ఎదుట నిలిచి ఉండలేదు దేవుని బిడ్డలారా. అంత గొప్ప అద్భుతమైన కార్యము మీకు దేవుడు కలగజేస్తూ ఉన్నాడు. అందుకు ఒక భక్తుడు అంటున్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండి నీవు నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు. ఎంత అద్భుతం అండి. దేవుని హత్తుకొనడం వలన శత్రు భయం నుంచి నీకు విడుదల. దేవుని హత్తుకోవడం వలన నీవు ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నావా, ఏది కావాలని ఆశపడుచున్నావో, ఏది జరగాలని నువ్వు కోరుకుంటున్నావో ఆయన నీ కోరికను నెరవేర్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. కనుక నీవు దేవుని యొక్క వాక్యమును విని దాని ప్రకారము జీవించి ఆయనకు భయపడిన కుమారుడిగా కుమార్తెగా ఉండి ఆయన హత్తుకొని ఉన్నట్లయితే నీకు నీ కుటుంబానికి క్షేమమును, నెమ్మదిని, విజయమును ఆయన అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.